ఇలా సోను సింగ్ అనే వ్యక్తి ఐదు లక్షల కోసం ఆలోచించి పడితే ఇలా పోలీసు వాళ్ళు అంటున్నారు, ఏమంటున్నారు? సోను సింగ్ వల్ల కోటి రూపాయలు నష్టం జరిగిందట ఆ ఫాల్తీ గానికి. అంటే కోటి రూపాయల వరకు దందా చేస్తుంటే పోలీసులు ఏం చేస్తున్నారు? ఇవాళ కోటి రూపాయల దందా నష్టం చేస్తున్నారు. పక్క నష్టం ఏంది? ఈ పొంత మడదంపుతారు వాళ్ళు. వ్యాపారానికి నష్టం వచ్చిందని పోలీసులు భావిస్తున్నారు. కానీ కానీ మనిషిని చంపి బుల్లెట్ ఎక్కడి నుంచి వచ్చింది, రివాల్వర్ ఎక్కడి నుంచి వచ్చింది? రివాల్వర్లు పెట్టి కోటి రూపాయల దందా చేస్తున్నప్పుడు కూడా పోలీసుల చెక్ పోస్టులు ఏమైనాయి? పోలీసులు ఎందుకు పట్టించుకుంటలేరు? రివాల్వర్లు ఎక్కడి నుంచి వచ్చినాయి? నువ్వు రివాల్వర్ గురించి మాట్లాడు, కాల్పులు జరిపిన దాని గురించి మాట్లాడు. దాని గురించి మాట్లాడకుండా ఐదు లక్షలు డిమాండ్ చేసిండట, కోటి రూపాయల దందా నష్టం చేసిండట, అందుకే కాల్పులు జరిపినట. అంటే నిందితులు సమర్థిస్తున్నారు వీళ్ళు. ఇలా మీ బతికెందుకే ప్రభుత్వం మీదికి వచ్చి బొట్లు పెట్టి పూజ చేసి కేసీఆర్ కట్ట చేసిండు, రేవంత్ రెడ్డి అదే చేస్తున్నాడు. కేసీఆర్ గిరే గోవాను పెట్టి పూజ చేసిండు యాగాలకు ముందు. గోవధనం నిషేధ అమలు చేయబడి చేయలే, గోవులను వధిస్తే కూడా బజరంగ్ దళ కార్యకర్త దాడి చేస్తాడు. కేసీఆర్ పట్టించుకోలే, పోయి పాపం తలిగింది, పాపం పండింది, ఫామ్ హౌస్ పడ్డాడు. ఇవాళ ఇలా రేవంత్ రెడ్డి సర్కార్కి అదే జరుగుతుంది. ఇవాళ మీరు ఓట్ల కోసం కక్కుర్తి పడితే, హిందువుల మనోభావాలు దెబ్బతీసే ప్రయత్నం చేస్తే, హిందువుల దైవాన్ని కించపరిచే ప్రయత్నం చేస్తే, హిందూ ధర్మాన్ని హేళన చేసే ప్రయత్నం చేస్తే, గో రక్షకులు అవమానపరిచే ప్రయత్నం చేస్తే, గో రక్షకులు తప్పుడు ప్రచారం చేసే ప్రయత్నం చేస్తే మీకు కేసీఆర్కు పట్టిన గతి కంటే హీనంగా పడుతుంది విషయాన్ని గుర్తుంచుకోండి. అందుకే రోజుకో మంత్రి కొట్టాడుతున్నారు, ఓలు మోలు తిట్టుకుంటున్నారు. ప్రభుత్వం ఉంటుందా పోతుందా అనే పరిస్థితి వచ్చిందంటే గిదే పాపం తగులుతుంది, పాపం గిదే తగులుతుంది. రాజకీయాలు చేసుకొని మీరు బయట చేసుకొని రాజకీయాలు తిట్టుకోండి, అదే విషయం. కానీ దైవానికి సంబంధించి ఒక గో రక్షకుడు పాపం ప్రాణాలు తెగించి కొట్లాడుతుంటే ఐదు లక్షల కోసం వచ్చిండు, కోటి రూపాయలు నష్టం చేసిండు, అయితే రివాల్వర్తో కాలుస్తారు. మేము పట్టుకుంటామంటున్నారు. మీరు పట్టుకోకుంటే మేము పట్టుకుంటాం. మీరు పట్టుకోకుంటే ఇరవై నాలుగు గంటల లోపల మా వాళ్ళు పట్టుకోవడానికి రెడీ అయ్యారు. ఇరవై నాలుగు గంటల లోపల మీరు పట్టుకోకుంటే పోలీసు వాళ్ళు మేము పట్టుకున్నాం ఇరవై నాలుగు గంటల లోపల అనుకుంటున్నారు. మీరు ప్రశాంతంగా పట్టుకున్నారు, మా వాళ్ళు రెడీ అయ్యారు. ఎట్లా పట్టుకోవాలో, ఏ విధంగా గుణపాఠం చెప్పాలో మేము రెడీ అయ్యాం, మా వాళ్ళు రెడీ అయ్యారు. మేము చేతులు ముడుచుకొని కూర్చోలే. ఈ ప్రభుత్వం ఏమైనా నమ్మకం లేదు మాకు. ఇవాళ ఎంతమంది కార్యకర్తలు ఉసురు పోసుకుంటారు మీరు, ఎంతమంది కార్యకర్తలు దాడులు చేస్తారు. మా సహనానికి అద్దు ఉంటుంది. సహనాన్ని పిరికితనంగా భావిస్తే ఇవాళ మీరు పట్టుకోకుంటే రేపు చూపెట్టేటోళ్ళం మేము. పట్టుకొని ఏం చేస్తామో చూపెట్టేవాళ్ళం. హోమ్ మినిస్టర్గా మారుతానండి నేను. హోమ్ మినిస్టర్ అయినా ఇంత బాధ ఇంత చెప్తున్నాం అంటే ఇలా ఎంత ధర్మాన్ని ఏలనేసే విధంగా, ఒక ధర్మ రక్షకులు అవమానపరిచే విధంగా మీడియా మాధ్యమాల ద్వారా ప్రెస్ మీట్ పెట్టి పోలీసులు చెప్తున్నారంటే రివాల్వర్ ఎక్కడి నుంచి వచ్చింది? పోలీసుల శాతకాంతనం వల్ల వచ్చింది. ఇంకెంతమంది రివాల్వర్ ఉన్నాయి? రివాల్వర్ గోరక్షకుడికి ఇవ్వాలి మీరు పోలీస్ సెక్యూరిటీ. కానీ గోవులను వధించుకొని గోవుల పేరుతో దందా చేస్తుంది రివాల్వర్ ఉందంటే ప్రభుత్వం ఏ విధంగా పెంచి పోషిస్తున్నది, పోలీసులు ఏ విధంగా పెంచి పోషిస్తున్నారో దాని గురించి ఆలోచించండి. వాళ్ళ తెలంగాణ రాష్ట్రంలో శాంతి భద్రతలు క్షీణించడానికి ఈ మధ్య జరుగుతున్న సంఘటనలే నిలువెత్తు నిదర్శనము. ఇవాళ ప్రశాంతంగా డీజీపీ గారికి వినతి పత్రం ఇద్దాం వస్తుంటే మా రాష్ట్ర అధ్యక్షుడు రామచంద్ర గారితో పాటు వందలాది మంది కార్యకర్తలు అరెస్ట్ చేసి అలా లోపడేస్తున్నారు. ఏం లేదన్నా పోయిన పోయిన మీకలో పోయి అయిపోయింది హిందువుల పరిస్థితి తెలంగాణ రాష్ట్రంలో. కేసీఆర్ అప్పుడు గిదే చేసిండు, రేవంత్ రెడ్డి అరెస్ట్గా గదే చేస్తున్నాడు. ఈ ప్రజలేమో మేము చెప్తే ఇనలేదా? మీరు ఇలా ప్రజలు ఆలోచించాలి, ఇలా సమాజం, హిందూ సమాజం ఆలోచించాలి. మేము చెప్పిన విజ్ఞప్తులను మీరు విస్మరించిన కనుకనే ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో గోవధ నిషేధంగా జరిగి గోవధ యథేచ్ఛగా జరుగుతున్నది. ఇష్టపెడదామా చెప్పండి? ఇలా మా కార్యకర్త ఇలా చావు బతుకు మధ్య కొట్లాడుతున్నాడు. ఆయన బతుకుతాడా సస్తాడా తెలియదు. ఆయనే ఒక వాల్మీకి బోయ వాల్మీకి కుటుంబం, పేద కుటుంబం, గుడిసెలు ఉంటాడు ఆయనే. తిండికి లేదాయనకు, అలా భార్య పిల్లలకు వాళ్ళ అమ్మ చెల్లెలు బట్టలు లేవు, వేసుకోవడానికి బట్టలు లేవు, కాళ్ళకు చెప్పులు లేవు, చినిగిన బట్టలు వేసుకొని తిరుగుతున్నారు. ఈయనట ఐదు లక్షలు అడిగిండట. ప్రశాంత్ సింగ్ అనే వ్యక్తి ఇవాళ గోరక్షకుడు కాదు, అనేక సంవత్సరాలుగా బజరంగ్ దళ కార్యకర్తగా గోరక్ష చేస్తున్నాడు. ఎన్ని లక్షలు సంపాదించిండు మరి ప్రశాంత్ సింగ్? ఎన్ని బిల్డింగ్లు కట్టుకున్నాడు, ఎన్ని బట్టలు కొనుక్కున్నాడు? బట్టలు లేకుండా, తిండి తిప్పలు లేకుండా పేద కుటుంబం వ్యక్తి గోరక్ష కోసం తాపత్రయం ఆవేదనతో బాధపడి గోరక్షణ చేస్తుంటే పోలీసు వాళ్ళు ప్రెస్ మీటింగ్ పెట్టి ఇలా గోరక్షకుని బదనాం చేసి హిందువుల మనోభావం దెబ్బతీసేందుకు పోలీస్ వ్యవస్థ వరిస్తే చాలా. నేను వెంటనే చెప్తున్నా ముఖ్యమంత్రి గారికి, ఎవరైతే అలా ప్రెస్ మీటింగ్ పెట్టి ఇష్యూని డైవర్ట్ చేసే ప్రయత్నం చేస్తారో ఆ పోలీస్ అధికారుల మీద మీరు చర్యలు తీసుకోకుంటే ఏ విధంగా ఇలా మేము చేస్తాం. మేము మీరు తమాషా అనుకుంటారు ఏంది? ప్రభుత్వం ఇలా ఉంటుంది బిక్తుంది. ఈ ప్రభుత్వాలకు భయపడేటువంటి వ్యక్తులం కాదు మేము. జుబ్లీస్ ఎన్నికలు ఉన్నాయని చెప్పి హిందువులందరూ రోడ్డు బ్యాంక్ మారుతారని చెప్పి ఒక వర్గం ఓట్ల కోసం మీరు హిందూ సమాజాన్ని హేళించే ప్రయత్నం చేస్తారా? క్షమాపణ చెప్పండి ముఖ్యమంత్రి కానీ, పోలీసు వాళ్ళు క్షమాపణ చెప్పండి, డీజీపీ వాళ్ళు క్షమాపణ చెప్పండి. అలా రివాల్వర్ పెట్టుకొని గోరక్షణ కాల్చినప్పుడు క్షమాపణ చెప్పండి. వాళ్ళ కొంచెం సిగ్గుండాలి, అకలు ఉండాలి కొంచెం అన్నా మాట్లాడడానికి. పోలీసులు ఒత్తిడి తీసుకొచ్చి ప్రెస్ మీటింగ్ పెట్టించే బదనాం చేస్తారా మీరు? పేదోని పేద కార్యకర్త ఆయనే. ఇప్పుడు చూస్తానే మీరు ఆ పిల్లలు బట్టల్లో వాళ్ళ తల్లికి చెప్పుల్లో పాపం వాళ్ళకు తిండికి లేదు, ఏడుస్తున్నారు వాళ్ళు వచ్చి.
దోసుకొని వాళ్ళు దోసుకున్నారు, వీళ్ళు దోసుకున్నారు. కాబట్టి మళ్ళీ నేను హెచ్చరిస్తున్న ప్రభుత్వాన్ని, తప్పుడు ప్రచారం బంద్ చేయండి. మీరు ప్రభుత్వం వెంటనే పోలీసు వాళ్ళు వాళ్ళ మా వాళ్ళ వ్యాఖ్యలు వెంటనే తీసుకోవాలి. మీరు క్రియేట్ చేసి వీళ్ళతో వాళ్ళతో స్టేట్మెంట్ ఇప్పిస్తే హిందూ సమాజం నమ్మదు. దాని మీద వెంటనే పోలీస్ అధికారుల మీద చర్యలు తీసుకోవాలని చెప్పి వాళ్ళ భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తా ఉంది.
Please do subscribe to S K S Fly T V.